మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ, అలాగే ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల మీద కానీ ఏదన్నా మాట్లాడి దాని పరిష్కార మార్గాలు ఏమన్నా వెతుకుతారేమో అని చెప్పి అందరు ఆశించారు. కానీ ఆ సమావేశంలో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కానీ, ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల గురించి కానీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభ్యులందరూ, ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు, అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది. అది ఒకటి యూరియా గురించి, అలాగే పోలీస్ వ్యవస్థ గురించి. యూరియా గురించి మంచిదే, చాలా సంతోషం, మీరు ఈరోజు మాట్లాడినారు. కానీ సెప్టెంబర్ మొదటి వారంలోనే దాదాపుగా నెల రోజులు అవుతుంది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము మాట్లాడి ఎరువుల సమస్యలు ఉన్నాయి, యూరియా అందట్లేదు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజే మాట్లాడడం జరిగింది. ఈరోజు మీరు అసెంబ్లీలో మాట్లాడినారు, ఇప్పటికైనా మాట్లాడినారు, సంతోషం. అంటే మీరు ఇన్ని రోజులు డిఎస్పీ గారి గురించి మాట్లాడుతూ ప్రొద్దుటూరులో వ్యవస్థ లేదు, గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉంది, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో మీరు పదే పదే విమర్శించారు. పోలీస్ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని అసాంఘిక కార్యక్రమాలు అవి గుట్కా అయినా మట్కా అయినా అలాగే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా ఆ రోజు మీరు విమర్శించారు. మీ ప్రభుత్వం వచ్చిన 15 నెలల తర్వాత కూడా మీరు ఈ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీ ప్రభుత్వం కానీ మీరు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయినట్లే కదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. సమాధానం చెప్పండి. అంటే 15 నెలల గడిచిన తర్వాత ఈరోజు మీరు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, పోలీసులు సరిగా పనిచేయట్లేదంటే ఇది మీ ప్రభుత్వం వైఫల్యం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఒకసారి ప్రొద్దుటూరు రండి, ప్రొద్దుటూరులో వార్డులో తిరగండి, ప్రొద్దుటూరులో వార్డు స్థాయిలో ఉన్న నాయకుల్ని కలవండి, ప్రజలతో కలవండి, మీకు సమస్యలు ఏమున్నాయో తెలుస్తుంది. మీ ప్లేస్లో ఒక చిత్తశుద్ధ నాయకుడు ఉండి అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉంటే మంచినీటి పైప్ లైన్ మార్చాలి. ప్రొద్దుటూరులో ఉండబడిన ఈ పైప్ లైన్ దాదాపుగా 60-70 సంవత్సరాల నుంచి ఉన్న ఈ పైప్ లైన్ ఇప్పుడు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శిథిలా వ్యవస్థకు చేరి ఆ పైపులు తుప్పుపట్టి ఈరోజు ఆ తుప్పుపట్టిన పైపుల్లో మురుగునీరు కలుషితమై ఈరోజు ప్రజల ఆరోగ్య అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు. ఇవన్నీ మీకు పట్టవా? ఎంతసేపటికి ప్రొద్దుటూరులో చూసుకుంటే నువ్వెంత తిన్నావు, నువ్వెంత తిన్నావు, ఇవే మీకు అసాంఘిక కార్యక్రమాల గురించి మాట్లాడతారు. అలాగే బెట్టింగ్, గ్యాంబ్లింగ్ అంటారు. ఈరోజు ఆ రోజు ఉండబడిన ఈ వైసీపీ కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశంలో వచ్చిన తర్వాత మానేసినారా వీళ్ళు గ్యాంబ్లింగ్ ఏమన్నా? ఇదే కదా, ఈ కౌన్సిలర్స్ అక్కడ మారితే వాళ్ళు ఏం పత్తి గింజలు అయిపోయినట్ట? టీడీపీలో చేరితే మంచి వాళ్ళు, ఆపోజిట్ పార్టీలో ఉంటే తప్పు చేసేవారా? సమాధానం చెప్పండి. ఈరోజు చూడండి, రోడ్ల మీద ప్రవహిస్తూ ఉన్నాయి మురుగునీరు. దాని గురించి మీరు పట్టించుకున్నారా? అభివృద్ధి గురించి మీరు పట్టించుకున్నారా? గత ప్రభుత్వంలో ఆగిపోయిన 15,000 ఇళ్ల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఎన్ని సమస్యలు, ఇవన్నీ మీకు పట్టవా? కేవలం అధికారంలో ఉన్నామా, అధికారం చలాయించుకున్నామా, ఇదే ఉంది. కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి చేద్దామా, ఏం అవసరాలు ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయనే ధ్యాస మీకు ఏమన్నా ఉందా? ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడు వీరైనా నాయకులు, చేసినా చేయకున్నా వీరేనా నాయకులు? ప్రొద్దుటూరు ప్రజలు కూడా అడవాళ్ళు పడిపోయారు. అంటే అన్ని చోట్ల ఇలానే ఉంటారు అనుకుంటారు. పాపం భ్రమలో ఉన్నాం. అటు పులివెందులలో చూడండి, ఒక దోమ అనేది కనపరాదు, ఒక కాలువ అనేది కనపరాదు నియోజకవర్గంలో. ఎందుకు ఈ దుస్థితి ప్రొద్దుటూరు? పోలీస్ వ్యవస్థను మీరు పదే పదే విమర్శిస్తూ ఉన్నారు. కేవలం మీ మాట వినట్లేదు, మీ మాట చెల్లట్లేదు అనే ఏకైక ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాలని చెప్పి నిందలు వేస్తూ ఉన్నారు. అంటే ఈ ఫెయిల్యూరే కదా. అయినా మీరు ఆ విషయానికి వస్తే 15 నెలలు అంటే ప్రభుత్వం సక్రమంగా ఈ పోలీస్ వ్యవస్థను గాడిలో పెట్టలేదనే కదా దాని ఉద్దేశం. ఏ పోలీస్ వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదా? ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, పోలీస్ వ్యవస్థ ఎలా ఉందో చూసి చేసి చూపిస్తారు. నేరాల కారణం ఏంటో తెలుసా మీకు? ప్రొద్దుటూరులో నేరాల కారణం తెలుసా ఏంటో? ATM any time money అంటారు, కానీ ఇక్కడ ఎనీ టైం మందు. టీడీపీ ప్రభుత్వం వస్తే ఎనీ టైం మందు. ఎన్ని బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. ఎప్పుడు ఎప్పుడు పోండి, పొద్దున్న 6 గంటలకు పోని రాత్రి 11 గంటలకు పోని మందు దొరుకుతుంది. పల్లెల్లో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది దీనివల్ల. విచ్చలవిడిగా మద్యం, అక్కడికి సదాశివ లాంటి వాళ్ళు, సిఐ గారు, ఆయన రాత్రిపూట్ల కూడా కోంబింగ్ చేస్తారు. రాత్రిపూట్ల ప్రతిరోజు తిరుగుతూ ఉన్నారు ఆయన. ఇలా తాగే వాళ్ళను, అల్లరి చేసే వాళ్ళను కట్టడి చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు నైట్ టైమ్స్ తిరుగుతూ ఉన్నారు. ఆ తిరగడం వల్ల అక్కడక్కడ అదుపులో ఉంది. పోలీస్ వ్యవస్థ అంటే ఎంత తక్కువ అనుకుంటారా మీరు? ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ఎవరు ఫోన్ చేయకండి, ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగలరా మీరు? పోలీస్ వ్యవస్థ మీద మీరు విమర్శించేవారు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. నేను కానీ, నా టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ విషయంలో కూడా పోలీసులకు మేము ఫోన్ చేయము, పోలీస్ వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోమని చెప్పి ఒక్క మాట మీరు ఓపెన్ స్టేట్మెంట్ చేసి ఆ మాట మీద కట్టుబడి ఉండండి. పోలీస్ పవర్ ఏంటో తెలుస్తుంది. తప్పులన్నీ మన వాళ్ళు పెట్టుకొని మన పనులు జరగలేదని వారిని తప్పు చేయడం ఎంతవరకు కరెక్ట్? సమాధానం చెప్పండి. మున్సిపాలిటీకి వచ్చి మీ పెత్తనం చలాయించాలని చూస్తారు కదా మీరు. చైర్మన్లు, కౌన్సిలర్లు ఉండగా ఆ చిన్న చిన్న విషయాలు మీరు జోక్యం చేసుకొని మాట్లాడతారు కదా, ఇదే మాట్లాడడం అక్కడ మాట్లాడొచ్చు కదా మీరు. ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలారా గమనించండి, ఎవరు ప్రజల పక్షాన ఉన్నారో, ప్రజల అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో, నియోజకవర్గ అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో, కూరగాయల మార్కెట్ ఎవరు కడతారో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎవరు తెస్తారో, మంచినీటి పైప్ లైన్ ఎవరు మారుస్తారో ప్రశ్నించండి, మీరు కూడా ఆలోచించండి.